పడిపోయిన దావీదు గుడారాన్ని నేను లేవనెత్తుతాను, దాని గోడను నేను బాగు చేస్తాను, పాడైన చోట్లన్నిటినీ మరలా బాగు చేసి నేను దాన్ని పూర్వపరీతిగా కడతాను అని వాగ్దానం చేశాడు. కానీ ఆ వచనంలో ఒక మాట మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. దావీదు గుడారమును, పడిపోయిన దావీదు గుడారమును, ఆమోసు తొమ్మిది పదకొండు, పడిపోయిన దావీదు గుడారమును
ఆ దినమున
చదవండి. పడిపోయిన దావీదు గుడారమును
ఆ దినమున నేను లేవనెత్తి.
ఆ దినమున, స్తోత్రం చెప్పండి, ఆ దినమున అనండి. దేవునికి ఒక టైం ఉంది, దేవునికి ఒక సమయం ఉంది. నువ్వు కంగారు పడితే ఆయన కంగారు పడ్డావు, నువ్వు తొందరపడ్డావని ఆయన తొందరపడడు. ఒక దినాన్ని దేవుడు ముందుగానే నిర్ణయించాడు. స్తోత్రం చెప్పండి. ఆ దినమున నేను బాగు చేస్తా, ఆ దినమున బాగు చేస్తా. ఏ దినం? ఏ దినం? పడిపోయిన దావీదు గుడారాన్ని లేవనెత్తటానికి, దాని గోడను మరలా కట్టటానికి, పడిపోయిన ప్రాకారాన్ని మరలా కట్టటానికి, పాడైపోయిన చోట్లనెల్లా, గుడారము ఎక్కడెక్కడైతే పాడైపోయిందో దాని చోట్లనెల్లా బాగు చేయటానికి దేవుడు ఒక దినాన్ని నియమించాడు. ఆ దినమున నేను లేవనెత్తుతాను. స్తోత్రం చెప్పండి. ఆ దినమున బాగు చేస్తాను, ఆ దినమున లేవనెత్తుతాను, ఆ గోడను బాగు చేస్తాను, దాని పాడైన చోట్లన్నింటిని బాగు చేస్తాను. స్తోత్రం చెప్పండి. దేవుడు చెప్పాడు. ఇలా దావీదు గుడారం పడిపోయింది. ఎంతగా? దేవుడు తనలో నివసించటానికి చెప్పండి వీలు లేనంతగా అనండి. దావీదు గుడారం పడిపోయింది. ఎంతగా? దేవుడు తనలో నివసించటానికి వీలు లేనంతగా. దావీదు ప్రాకారం గోడ కూలిపోయింది. ఎంతగా? శత్రువు లోపలికి వచ్చి రావటానికి వెసులుబాటు కలిగే అంతగా. దావీదు గుడారం అనేక చోట్ల, చాలా చోట్ల పాడైన చోట్లు చాలా ఉన్నాయి. ఎన్ని చోట్లు? చాలా.
ఆ పోయిన చోట్లెల్లా ఎంత పాడైపోయినా దేవుడే తనలో నివసించటానికి వీలు లేనంతగా ఆధ్యాత్మికంగా పడిపోయిన దావీదు గుడారాన్ని దేవుడు లేవనెత్తుతానని మాటిచ్చాడు, బాగు చేస్తానని మాటిచ్చాడు, దాన్ని పోయిన చోట్లెల్లా బాగు చేస్తానని మాటిచ్చాడు. కానీ ఆ దినమని అన్నాడు. ఏ దినమున? ఏ దినమనంటే దేవుడు ఒక టయాన్ని పెట్టుకున్నాడు. దావీదు గుడారం అలా పాడైపోయి ఉంటుంది, దేవునికి ఇష్టం లేదు. ఎందుకో తెలుసా? అతడు ఎంతగా పశ్చాత్తాపడ్డాడో దేవునికి. మాట్లాడండి, నేను కొన్ని మాటలు చెప్తాను నేనండి. దావీదు కంటే ముందుగా రాజ్యాన్ని పరిపాలించిన సౌలు రాజు గుడారము పడిపోయింది. మీరు వినాలి. దావీదు కంటే ముందుగా ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించిన మాట్లాడాలి, సౌలు గుడారం పడిపోయింది. కానీ దేవుడు లేవనెత్తాడా? మాట్లాడండి, మాట్లాడండి. లేవనెత్తాడు. బాగు చేశాడా? బాగు చేయలే. మరలా అతని చరిత్ర నిలిపాడా? నిలపలేదు. కానీ దావీదు గుడారం పాడైపోతే, దావీదు గుడారం పడిపోతే దేవుడు చూచి ఉండలేకపోతున్నాడండి. ఎందుకంటే దావీదు ఎంత లోతుగా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడో దేవునికి తెలుసు. ఎంతగా పాపాన్ని పరిత్యజించాడో దేవునికి తెలుసు. మరి అన్నడు తనలోనికి పాపం రాకుండా ఎంతగా పాపాన్ని తోలివేశాడో ఆ ఒక్క విషయంలో తప్ప అతడు మరి అన్నడు పాపం చేయలేదని దేవుడే చెప్తున్నాడు. ఎంత లోతుగా దావీదు పశ్చాత్తాపడ్డాడో, దేవునితో అప్పగించుకున్నాడో, దేవునికి లోబడ్డాడో, దేవునికి విధేయుడయ్యాడో దేవుడు చూశాడు. అంత లోతుగా పశ్చాత్తప్తుడైన దావీదు గుడారం తాను నివసించటానికి వీలు లేనంతగా పడిపోయి ఉంటే, అది పాడైపోయి ఉంటే, పాడైన చోట్లన్నీ తుప్పు పట్టి చెదపడుతుంటే, దాని గోడ కూలిపోయి శత్రువులు వచ్చి ఆక్రమించుకొని రాజ్యాన్ని అనుభవిస్తుంటే దేవుడు చూచి ఉండలేకపోయాడు. ఎందుకంటే దావీదు ఎంత లోతుగా పశ్చాత్తాపడ్డాడు దేవునికి తెలుసు. సౌలు గుడారం కూలిపోయింది, కానీ దేవుడు బాగు చేయలే, లేవనెత్తలా. కానీ దావీదు గుడారాన్ని దేవుడు లేవనెత్తాడు. ఒక దినాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు.
ఏర్పాటు చేశాడు. ఆ దినమున అనండి, ఆ దినం రానే వచ్చింది. అందరూ తలపైకెత్తి స్తోత్రం చెప్పండి. ఆ దినము రానే వచ్చింది. ఆమెను చెప్పండి. ఆ దినము రానే వచ్చింది. ఆ దినము వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసునా? దావీదు గుడారాన్ని లేవనెత్తటానికి, పడిపోయిన, తాను నివసించటానికి వీలు లేనంతగా పడిపోయిన దావీదు గుడారాన్ని లేవనెత్తటానికి సమయం వచ్చినప్పుడు తానే సర్వాధికారి అయిన దేవుడు తానే దావీదు పట్టణమందు, దావీదు వంశమందు, దావీదు కుమారునిగా యేసు అనే నామధేయముతో కృపా సత్య సంపూర్ణుడైన దేవుడు తానే శరీరం అనే గుడారమును ధరించుకొని ఆ గుడారములకు ప్రవేశించేశాడు.
దేవుడు నమ్మకస్తులను వదిలిపెట్టే దేవుడు కాడు. పాపమును పరిత్యజించుకొని లోతుగా పశ్చాత్తాపడిన వారి కొరకు తానే గుడారములోనికి ప్రవేశిస్తున్నాడు. ఇప్పుడు పడిపోయిన గుడారములోనికి, పడిపోయిన దావీదు గుడారములోనికి తానే ప్రవేశిస్తున్నాడు.
ఆ గుడారం ఏ గుడారం? శరీరం అనే గుడారం. ఆ గుడారం ఎవరిది? దావీదు వంశం. ఆ గుడారం ఎవరిది? దావీదు కుమారునిగా, దావీదు వంశమందు దావీదు కుమారునిగా ఆ గుడారంలోకి ప్రభు ప్రవేశించాడు. శరీరం దాల్చుకున్నాడు. ఒక్క గుడారాన్ని లేవనెత్తటానికి. పడిపోయిన దావీదు గుడారం అలా ఉండటం దేవుడు చూడలేకపోయాడు. ఇక గుడారాన్ని లేవనెత్తేవాడు ఎవడు లేడండి భూమి మీద. భూమి మీద ఎవడు లేడు. ఆ గుడారాన్ని లేవనెత్తటానికి దేవుడే దావీదు వంశమందు దావీదు కుమారునిగా కన్య గర్భమున యేసు అనే నామధేయముతో కృపా సత్య సంపూర్ణుడైన దేవుడు శరీరమును దాల్చుకొని గుడారములోనికి ప్రవేశించి, ఎక్కడికి అంటే అక్కడ శరీరములోనికి. ఇప్పుడు యేసు ప్రభువారు శరీరములోనికి ప్రవేశించాడు. సర్వాధికారి అయిన దేవుడు ఏం చేశాడు? శరీరమును దాల్చుకున్నాడు. అంటే గుడారములోనికి ప్రవేశించాడు. అదే గుడారం దావీదు గుడారం. దావీదు వంశమందు దావీదు కుమారునిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఒక్కసారిగా పడిపోయిన దావీదు గుడారం మరలా లేవనెత్తబడింది.
పోయిన చోట్లెల్లా బాగు చేశాడు. అసలు అది పాత గుడారం అనిపిస్తలేదు, ఇది ఒక క్రొత్త గుడారం.
అదే దావీదు వంశమందు అదే దావీదు కుమారునిగా ఒక నూతన గుడారం, పాపము అపవిత్రత లేని గుడారం, డాగు మచ్చ లేని కృప గుడారం, పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపము లేనివాడు, పాపమే చేయనివాడు, పాపులలో చేరని వానిగా గుడారం లేవనెత్తబడింది. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభువారు దావీదు వంశమందు పుట్టినప్పుడు పడిపోయిన గుడారం చెప్పరేంటండి, లేవనెత్తబడింది. లేవనెత్తబడి మరలా గుడారం స్థాపించబడింది. ఇప్పుడు యేసు ప్రభువారు ఏ వంశంలో పుట్టాడు? సర్వాధికారి అయిన దేవుడు శరీరము దాల్చుకుని వచ్చినప్పుడు ఏ వంశంలో పుట్టాడు? దావీదు వంశమందు. ఎలా? దావీదు కుమారునిగా. ఎక్కడా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. బా, దావీదు పట్టణమందు దావీదు కుమారునిగా. చెప్పరేంటండి, దావీదు వంశమందు దావీదు కుమారునిగా దావీదు పట్టణమందు జన్మించి ఆ గుడారాన్ని లేవనెత్తి ఆ పడిపోయిన గుడారంలోనికి దేవుడు ప్రవేశించాడు. ప్రవేశించి ప్రభు అంటాడు, పూర్వపు రీతిగా నేను మరలా దాన్ని కడుతున్నాను. అంటే పూర్వపు రీతి అంటే ఏంటి? దావీదు గుడారములో పాపము చొరబడినప్పుడు దావీదు గుడారములో ఏముందో అలా పూర్వపు రీతిగా నేను కడతానంటున్నాడు. అప్పుడు దావీదు గుడారంలో ఏముంది? దినమునకు చెప్పరే ఏడు మార్లు దేవునికి స్తుతి. దినమునకు ఎన్ని మార్లు? ఏడు మార్లు దేవునికి స్తుతి. నూట పంతొమ్మిదో కీర్తన, నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగో వచనం. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగో వచనం.
నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను.
అబ్బా, ఎన్నిసార్లు చెప్పరేంటండి? ఆ గుడారం పడిపోకమునుపు ఆ గుడారములో దినమునకు ఏడు మార్లు స్తుతి, ముమ్మారు మాట్లాడేంటండి ప్రార్థన. ఎన్నిసార్లు? ముమ్మారు ప్రార్థన, ఏడు మార్లు స్తుతి. ఎన్ని దినానికి? దినానికి ఏడు మార్లు స్తుతి, ముమ్మారు ప్రార్థన. అంతేకాదండి, మీకు ఒక విషయం తెలుసా? దావీదు గుడారములో నిత్యము స్తోత్ర గీతాలు పాడటానికి, ఇరవై నాలుగు గంటలు స్తోత్ర గీతాలు పాడటానికి కొన్ని వేల మంది నియమించబడ్డారు. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం నాలుగవ వచనం. గుడారము పడిపోకమునుపు ఎలా ఉండేదో చెప్తున్నా. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం నాలుగవ వచనం.
మరియు అతడు యెహోవా మందసము ఎదుట
దేవుని మందస్సము ఎదుట సేవ చేయుచు
సేవ చేయుచు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును
యెహోవాను ప్రసిద్ధి చేయుటకు
వందించుటకును
స్తుతించుటకును
ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును
ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును.
లేవీయులలో కొందరిని నియమించెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. దావీదు రాజైన తర్వాత దావీదు మందసము ఎదుట, దేవుని మందసము ఎదుట నిత్యము సేవ జరగటానికి లేవీయులను ఏర్పాటు చేశాడు. అంటే నిత్యము యాజక ధర్మం జరగటం జరిగేటట్లు చూశాడు. అంటే దావీదు గుడారములో నిత్యము యాజకత్వం యాజకత్వ ధర్మం జరుగుతుండేది. అంతేకాదండి, అతన్ని స్తుతించటానికి, అతన్ని ఆరాధించటానికి, యాజకత్వం చేయటానికి దేవుడు దావీదు లేవీలను నియమించాడు. గుడారం పడిపోక మునుపు. అదే మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై మూడు ఐదు.
నాలుగు వేల మంది ద్వారపాలకులుగా నియమింపబడిరి. మరి నాలుగు వేల మంది
దావీదు గుడారం చుట్టూ, అంటే ఆరాధన స్థలము చుట్టూ నాలుగు వేల మంది ద్వారపాలకులు నియమించబడ్డారు.
మరి నాలుగు వేల మంది స్తుతి చేయు నిమిత్తమై.
దేనికి చెప్పండి? ఓన్లీ స్తుతి చేయటానికి ఎంతమంది? దినమునకు నాలుగు వేల మంది. ఈ నాలుగు వేల మంది ఎప్పుడు స్తుతించటమే, స్తుతించటమే. దినమునకు ఏడు మార్లు స్తుతి, ముమ్మారు ప్రార్థన, మందస్సము ఎదుట నిత్య యాజకత్వ ధర్మం. స్తుతించటానికి ఒక ఒక ట్రిప్కి ఎంతమంది స్తుతించేవారు? నాలుగు వేల మంది స్తుతి చెప్తూనే ఉంటారు. నీతిమంతుల గుడారములో నూట పద్దెనిమిది పదిహేను వచనం, పదిహేను వచనం.
నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును.
నీతిమంతుల గుడారములో స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇవన్నీ దావీదు గుడారం పడిపోక మునుపు కన్నీటిని దేవుడు గుర్తు చేసుకున్నాడు. దావీదు, నీ కన్నీటిని నా కవిలలో ఉంచుకున్నాను, ఉంచుకున్నాను, నా పుస్తకపు చుట్టలో రాచుకున్నాను. ఒక్కొక్క కన్నీటిను పడిన పశ్చాత్తాపం యొక్క విలువ నేను గుర్తు చేసుకున్నానని చెప్పి దావీదు లోతైన పశ్చాత్తాపాన్ని ఎరిగిన దేవుడు ఆమోసు ప్రవక్త ద్వారా ఎగతాళి చేయబడుతున్న దావీదు కుటుంబమును గూర్చి ఒక ప్రవచనమెత్తి మాట్లాడుతున్నాడు. ఓ, పడిపోయిందనుకుంటున్న గుడారాన్ని నేను లేవనెత్తబోతున్నాను. ఆ గుడారాన్ని పోయిన చోట్లెల్లా బాగు చేయబోతున్నాను. దాని గోడను మరలా నేను కడుతున్నాను.